రాజకీయాల్లో ఎప్పుడు ఏం జరుగుతాయి అన్నది నిజంగా ఎవరు ఊహించలేము. పరిస్థితి, ప్రభావం, సమయం, అనుకూలత వీటికి తగ్గట్టుగా ఎటువైపు అవకాశం ఉంటే ఇదిగో అటువైపు అడుగులు వేయక తప్పని పరిస్థితి రాజకీయాల్లో అనేది ఉంటుంది. శాశ్వత శత్రువులు కానీ శాశ్వత మిత్రులు కానీ రాజకీయాల్లో ఉండలేరు, ఉండరు కూడా. ఎప్పుడు ఏ అవకాశం ఏ వ్యక్తిని ఎటువైపు తిప్పుతుందో కూడా ఊహించలేము రాజకీయాల్లో. దివంగత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు రాజకీయాల్లో ఒక స్థాయిని అమాంతం పెంచేసిన వ్యక్తి తెలుగు రాజకీయ నాయకులలో. రాజశేఖర రెడ్డి గారు సుము సుదీర్ఘ ప్రయాణంలో కాంగ్రెస్ పార్టీని నమ్ముకునే తన రాజకీయ అడుగులు సాగాయి. అనంతరం తనకు ఒక రోజు ముఖ్యమంత్రి స్థాయి దాకా అవకాశం రావడం, ముఖ్యమంత్రిగా ఐదేళ్ల పరిపాలన ముగిసిన తర్వాత మరోసారి రెండోసారి ముఖ్యమంత్రిగా కూడా తాను కాంగ్రెస్ పార్టీలోనే ఉండి గెలవడం, ఇవన్నీ కూడా చకాచకా జరిగిపోయాయి. కానీ కాలమాన పరిస్థితులు ఎప్పుడు ఎలా ఉంటాయో ఊహించలేం కదా. అనుకోని యాక్సిడెంట్ రూపంలో తన మరణం జరగడం, ఆ తర్వాత కాంగ్రెస్ పార్టీ పూర్తిగా వ్యవహరించిన ధోరణి, ఆ వ్యవహరించిన ధోరణికి ప్రజానికం పూర్తిగా వ్యతిరేకత రావడం, ఆ తర్వాత జరిగినవన్నీ కూడా మన కళ్ళ ముందు కదలాడుతూనే ఉన్నాయి. ప్రస్తుతం ఉన్న మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని వాళ్ళు ఏ రకంగా ఇబ్బంది పెట్టారో, ఏ రకంగా ఏకంగా జైలుకు పంపి పదహారు నెలలు జైల్లోనే బయటకు రాకుండా చూశారో, ఇవన్నీ కూడా ప్రజలు జీర్ణించుకోలేకపోయారు. దానికి తగ్గ మూల్యం చాలా గట్టిగానే ప్రజానికం కాంగ్రెస్ పార్టీకి ఇచ్చిందని చెప్పాలి. ఆనాడు జగన్మోహన్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీని కోరింది, అడిగింది చాలా చిన్న విషయమే. మా నాన్న మరణ వార్త విని చాలామంది చనిపోయారు కదా, వాళ్ళను నేను వెళ్ళి పరామర్శిస్తాను, ఆదుకుంటాను వాళ్ళను అని అడిగారు. కానీ దానికి ఆ పర్మిషన్ ఇచ్చేదానికి సైతం సోనియా గాంధీ ఆనాడు అంగీకరించక అవసరం లేదు అని గట్టిగా కరాఖండిగా చెప్పడం, దీంతో జగన్మోహన్ రెడ్డి గారు ఏకంగా కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసి సొంతంగా వైఎస్ఆర్సీపీ పార్టీని పెట్టడానికి బీజం పడింది. ఇదిగో సోనియా గాంధీ చేసిన ఆ చిన్న తప్పే. jagan ఏం చేస్తాడులే అనుకున్నారు సోనియా గాంధీ. చిన్న పిల్లాడు, యుక్తుడు, యుక్త వయసున్నవాడు, రెచ్చిపోతుంటాడు, రాజకీయాల్లో ఇది సర్వసాధారణం, కానీ రాజకీయాల్లో అంత ఈజీ కాదులే, ఏం చేస్తాడులే ఇతను అనుకున్నారు. కానీ ఇప్పుడు ఏం జరిగింది? ఏ వ్యక్తి అయితే ఆ రోజు మనం ఆ చూపు చిన్న చూపు చూసామో, ఏ వ్యక్తినైతే ఆ రోజు చాలా లైట్ తీసుకున్నామో, ఆ వ్యక్తే ఈరోజు మన వైపున అపోజిషన్గా దేశవ్యాప్తంగా ఐదో స్థానానికి తన పార్టీని తీసుకొచ్చే స్థాయికి తాను వచ్చాడు. ఇప్పుడు తాను మన పార్టీకి మద్దతు ఇస్తే చాలు అనే తట్టు మనమే తన వైపు వెళ్ళి ఇండియా కూటమిలోకి రండి రండి అని ఆహ్వానించే పరిస్థితి ఉంది అంటేనే ఆ స్టామినా ఏ రకంగా బలపడ్డదో ఆలోచించాలి. రాజకీయాల్లో ఎప్పుడు ఎవరిని కూడా చాలా తక్కువగా చూడవద్దు, తక్కువ అంచనా అస్సలు వేయకూడదు. ఏ అవసరం ఏ మనిషిని ఎటు తిప్పుతుందో, ఏనాడు ఏం జరుగుతుందో ఊహించలేం కదా. అదే జరిగింది వైఎస్ కుటుంబంలో. రాజశేఖర రెడ్డి గారి మరణ అనంతరం జరిగిన చర్యలు, ఆ కార్యక్రమాల్లో భాగంగా జగన్మోహన్ రెడ్డి గారు వేసిన అడుగులు, పదహారు నెలలు తాను జైలు తర్వాత బయటకు వచ్చి యుద్ధం చేసి అల్టిమేట్గా chandrababu నాయుడు లాంటి వ్యక్తినే ఇరవై మూడు సీట్లకు పరిమితం చేసి తాను గెలిచారు. గెలిచిన ఐదేళ్లు కష్టపడి ఎంతో మంచి చేసినప్పటికీ ఈరోజు ఓటమి పాలై మళ్ళీ ప్రతిపక్షంలో నిలబడాల్సిన పరిస్థితి వచ్చింది jaganకు.
సరే, ఆనాడు jagan సోనియా గాంధీ అలాగే అనుకుంది. కానీ ఇప్పుడు ఏం జరిగింది? మోదీ గారు ఇప్పటికైనా అప్రమత్తం అవుతేనే బాగుంటుంది అంటున్నారు చాలామంది విశ్లేషకులు. ఏ వ్యక్తినైనా చాలా చిన్న చూపు చూడకూడదు. ఏ వ్యక్తి అయినా చేస్తున్న పనులపై ఎప్పటికప్పుడు ఆరా తీస్తుండాలి, దానిపై చర్యలు తీసుకునే పద్ధతిలోనే ఆలోచించాలి. jagan ఏం చేస్తాడులే అని ఈరోజు chandrababu గనక అనుకునే పరిస్థితి లేదు. ఎందుకంటే chandrababuకు ఏ స్థాయిలో దెబ్బ తగలాలో ఆ స్థాయి కన్నా మించి డబల్ స్థాయిలోనే దెబ్బ కొట్టారు jagan. jagan సీఎం అవుతాడని chandrababu కలలో కూడా అనుకోలేదు. కానీ రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై మూడు చివరి దాకా jagan చేసిన పరిపాలన దేశవ్యాప్తంగా ప్రశంసలు అందాయి. ఏ స్థాయిలో ప్రశంసలు అందాయి అంటే కరోనా లాంటి కష్ట సమయం వచ్చినా ప్రజలు ప్రపంచం మొత్తం కూడా కరోనాకు రెండు సంవత్సరాలు ఆగిపోయినా andhra pradesh రాష్ట్రం అభివృద్ధిలో అభివృద్ధిలో కానీ సంక్షేమంలో కానీ నెంబర్ వన్ రాష్ట్రంగానే ముందుకు అడుగులు వేయిపోయింది. ఇలా ప్రతి అడుగులో jagan చేసిన ప్రతి నిర్ణయం దేశం మొత్తం అవలంబించడమే కాదు, ఇటీవల కేంద్రం తీసుకొచ్చిన బడ్జెట్లో సైతం విద్యార్థుల చదువుల కోసం కూడా వాళ్ళు పెట్టిన డబ్బులు చూస్తుంటే నిజంగా ఇది jagan తెచ్చిన కొత్త పథకం కాదా? దేశవ్యాప్తంగా వాలంటీర్ వ్యవస్థ ఎంతో ప్రశంసలు పొందలేదా? సచివాలయాల కానీ వాలంటీర్ వ్యవస్థ కానీ ఇంటి వద్దకే పెన్షన్ కానీ డోర్ డెలివరీ స్కీమ్స్ దేశంలో ఏ ఇతర రాష్ట్రమైనా చేసిందా? ఇలా ప్రతి ఒక్కటి jagan తెచ్చిన సంస్కరణలే ఒక మార్పే. ఆనాడు jagan సోనియా గాంధీ చాలా చిన్నగా ఇలా అనుకోవడం వల్లే కదా ఈరోజు పదేళ్ళు సుదీర్ఘంగా సోనియా గాంధీ లాంటి వ్యక్తి పూర్తిగా కాంగ్రెస్ పార్టీ కనుమరుగై ఈ పొద్దు మళ్ళీ తెలంగాణలో అధికారంలోకి వచ్చే పరిస్థితి వచ్చింది. ఏ వ్యక్తినైనా మనం చాలా తక్కువ అంచనా వేస్తే మొదటికే మోసం వస్తుంది, ముప్పు తప్పుతుంది అనుకుంటాం. కానీ ఆ వ్యక్తే ప్రభంజనంలాగా దూసుకెళ్తే మాత్రం ఈరోజు ఆ స్థాయికి రావచ్చు. ఐదో స్థానంలో ఉన్న ysrcpparty మొదటి స్థానం కూడా దేశంలోనే రావచ్చు. ప్రధాని అయ్యే ఛాన్స్ కూడా ఉండే అవకాశాలు కూడా ఉంటాయి రాబోయే ఇరవై ముప్పై సంవత్సరాలలో. ఎందుకంటే కాలమాన పరిస్థితులు ఎప్పుడు ఏ స్థాయికి మారతాయో ఊహించలేము. అందరూ ఊహించారా కూటమి మళ్ళీ ఏపీలో అధికారంలోకి వస్తుందని? ఎక్కడ ఏ సర్వే చూసినా, ఎక్కడ ఏ మీటింగ్ చూసినా jagan మళ్ళీ వస్తున్నాడు అని చెప్పారు. వాస్తవానికి నలభై పర్సెంట్ ఓట్ షేర్తో jagan ఓడిపోయారు. కానీ అదే ముప్పై తొమ్మిది శాతము ముప్పై ఎనిమిది శాతము వచ్చిన పక్క రాష్ట్రాల్లో మాత్రం ముఖ్యమంత్రులు అయిపోయారు. ఇక్కడ ఏం జరిగిందన్నది కాదు, ఓటమి చెందామా గెలిచామా అన్నది కాదు, ప్రజల గుండెలకు ఎంత దగ్గరగా ఉన్నామన్నది ఆలోచించాలి. ప్రజలకు వాస్తవాలకు చాలా దగ్గరగా ప్రాక్టికల్గా పరిపాలన ఉన్నప్పుడే ప్రజానికం వాళ్ళ ఆమోదం మన వైపు ఉంటుంది. ఈరోజు chandrababu అధికారంలోకి వచ్చిన తొలి నలభై ఐదు రోజుల్లోనే జరిగిన పరిపాలన, దాడులు, హత్యలు నిజంగా జీర్ణించుకోలేని అంశాలే. వీటికి కేంద్రం అడ్డుకట్ట వేస్తేనే బాగుంటుందని, లేదంటే ఆనాడు jaganను చాలా చిన్న చూపు, చాలా తక్కువ అంచనా వేసిన సోనియా గాంధీ లాగా మాదిరే ఈరోజు మోదీ సర్కార్ కానీ అమిత్ షా కానీ jaganపై కేసులున్నాయి, మేము చిటికేస్తే ఆయన జైల్లోకి పోతారులే, తనని ఏం చేయలేము అన్నట్టుగా మేము అనుకుంటూ కూర్చుంటూ ఊరుకుంటే అది చాప కింద నీరులా మన చుట్టూ చుట్టేసి మన పార్టీనే కుప్పగూలే పరిస్థితికి వస్తుంది. ఆల్రెడీ మూడు సార్లు ఏకంగా పదహైదు సంవత్సరాలుగా కేంద్రంలో ఎన్డీఏ మోదీ సర్కార్ అధికారంలో ఉన్నారు. రెండు వేల ఇరవై తొమ్మిది వచ్చేసరికి చాలా టైట్ అయిపోతుంది. మరి ఇలాంటి క్లిష్ట సమయంలో గడిచే ఈ ప్రతి కాలం ఇంపార్టెంటే. ఎలాంటి చర్యలు అడుగులు వేయకుండా జాగ్రత్తగా కేంద్రం అడుగులు వేస్తేనే రాబోయే కాలంలో మనుగడ ఉంటుంది. లేదంటే కాంగ్రెస్ ఒకసారి అధికారంలోకి వచ్చిందంటే మళ్ళీ సుదీర్ఘంగా ఏ పది పదిహేను ఏళ్ళు కాంగ్రెస్ కేంద్రంలో చక్రం తిప్పే పరిస్థితి ఉంటుంది.
ఏదేమైనా రాజకీయ కాలమాన పరిస్థితులు ఎప్పుడు ఎలా ఉంటాయో ఊహించలేం కాబట్టి ఎప్పటికైనా ఎవరినైనా తక్కువ అంచనా వేసే పరిస్థితి కానీ ఆ ప్రభావం కానీ లేనే లేదు. chandrababu నాయుడు లాంటి వ్యక్తి టీడీపీ కుప్పకూలిపోతుంది, క్లోజ్ అయిపోయింది అనుకున్నాము. కానీ ఇరవై మూడు సీట్ల నుంచి మళ్ళీ ఏ స్థాయికి వాళ్ళు లేచారో కూటమి గట్టి అన్నది చూశాము. జెండలు జతగట్టడమా, పక్కవాడి చేయి పట్టుకొని లేచామా అన్నది కాదు కదా, గెలిచామా లేదా అనేది సమాజం ఎక్కువ వైపు చూస్తుంది. ఈరోజు jagan సింగిల్గా ఉండి ఓడిపోయాడు. సింగిల్గా ఉన్న నలభై శాతం ఓటు బ్యాంకు తన వైపే ఉండడం అంటే నిజంగా ఇది రాష్ట్రంలో ఎంత స్థాయిలో jagan అభిమానించే సంఘం ఎక్కువ ఏ స్థాయిలో ఉందన్నది కూడా ఇక్కడ ఆలోచించాలి. ఏదేమైనా చేసిన మంచి ఎటు పోలేదంటున్న jagan మాటలకు సత్యం కనబడుతుంది. చేసిన మంచి నిజంగా మంచి రూపంలో అది ఏ రోజుకైనా ఆయనకు మంచి చేయాలని మనసారా కోరుకుంటూ ఈ వీడియోకి గట్టి లైక్ కొట్టి షేర్ చేద్దాం.